హాయ్ ఫ్రెండ్స్, అందరూ నేను శ్రీనండి. మేము మొన్న నవంబర్ ఫస్ట్ డే మార్నింగ్ మా పాప ప్రోగ్రాం నిమిత్తం పాడేరు బయలుదేరుతున్నామండి. మేము ఎలా వెళ్ళామనేది మీకు వీడియో కింద చూపిద్దామని చెప్పేసి వీడియో. ఆ రోజు మార్నింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి మేము ఇక్కడ నుంచి రాజమండ్రి నుంచి బయలుదేరామండి పాడేరు. కొంచెం వాతావరణం చల్లగాను, కొంచెం వింటర్ కదండి, చాలా బాగుంది రోడ్డు. మేము అలాగా మా ఫ్రెండ్ కూడా వచ్చారండి, పా వాళ్ళ పాప పాప కూడా మా దగ్గరే ప్రోగ్రాము. అందరం కలిసి వెళ్ళాము. వెళ్తుంటే రూట్ అయితే చాలా బాగుందండి. చుట్టూ కొండలు, చల్లని వాతావరణం, మంచు, ఏ దిక్కు చూసినా ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో అందంగా ఉంది. మేము అలాగా ఆ రూట్లోంచి మేము పాడేరు వైపు వెళ్తున్నామండి. నర్సీపట్నం మీదుగా వెళ్తున్నాం పాడేరు. ఇది దారిలో రూట్ అనమాట. మేము ఇలా వెళ్తున్నప్పుడు ఇక్కడ మాకు ఒక కృష్ణుడి టెంపుల్ కనిపించింది. ఆ రోజు ఏకాదశి, సరే లక్కీగా కృష్ణుడి టెంపుల్ కనిపించింది. మేము ఆ టెంపుల్ దగ్గర ఆగాము. ఆగి అక్కడ కొంచెం ఆ రోజు దీపారాధన చేసేసుకొని మేము వెళ్తూ మార్నింగ్ నేను లేచి కొంచెం పులుసు పులిహోర చేశానండి. ఆ పులిహోర కూడా అక్కడ పులుసు పిండి అంటారు దాన్ని, అక్కడ తినేసేసి పిల్లలు కూడా ఏడుస్తున్నారు ఆకలేస్తుందని అక్కడ పులి పులిహోర తినేసారు. వెళ్ళేటికి ఒక ఆమె దే అక్కడ దీపారాధన చేసుకుంటుంది, మేము కూడా చేసేసుకున్నాం. దాని తర్వాత పులిహోర చేసేసి పులిహోర తినేసి మళ్ళీ మేము రిటర్న్ కార్లో పాడేరు బయలుదేరిపోయామండి. మేము ఆల్మోస్ట్ పాడేరు వెళ్ళేటికి మధ్యాహ్నం పన్నెండు అయిందండి. ఇంకా మేము మధ్యలో రూట్ అంతా ఇంకా తీయలేదు, అందుకని ఇంకో మళ్ళీ పులిహోర తినేసేసి మళ్ళీ అందరం కారు ఎక్కేసి పాడేరు బయలుదేరిపోయాము అన్నమాట. అందుకని సారాలు మాకన్నా ముందే వెళ్ళిపోయారు. సారా అందరూ బస్సు వేసుకున్నారు. సరే మేము ఫ్యామిలీ పరంగా వెళ్దామని చెప్పేసి మా వారు వాళ్ళు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ కార్ తీసుకొచ్చారు. తీసుకొస్తే మేము అందరం కూడా కారులో బయలుదేరామండి. మధ్యాహ్నం పదకొండు పన్నెండు అయినా సరే రూట్ ఎంత బాగుందంటే చూసారండి, ఎంత చల్లగా ఎంత క్లైమేట్. ఇది కొంచెం వైజాగ్ పాడేరు దగ్గరికి వచ్చేసాము. రూట్ అయితే చాలా బాగుందండి, అసలు ఏ ఇబ్బంది లేదు. కొంచెం పాడేరు దగ్గరలో కొంచెం రూట్ కష్టంగా ఉంది, కానీ విడిగా అయితే చాలా బాగుంది రూటు. మేము పాడేరు బయలుదేరిపోతున్నామండి, దగ్గరలో ఉన్నాము. సరే దీని తర్వాత ఏమవుద్దో మీకు చూపిస్తాను, వ్లాగ్ కంటిన్యూ అవుద్ది, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. బాయ్. మేము పాడేరు వచ్చేసామండి. తర్వాత మాకు ఇక్కడ ఈ రూమ్ ఇచ్చారంట Dance ప్రోగ్రామ్ చేసి వచ్చేందుకు. ఈ లోపల చాలామంది తయారైపోయారండి. నేనును మా మా ఫ్రెండ్ ఆ పాప కూడా వచ్చేసాం. వాళ్ళు కూడా మేము తయారు చేస్తున్నాం. ఈలోగా వాళ్ళ టీచర్ గారు పా మా పాపకి మేకప్ వేస్తున్నారు, మొహానికి బొట్టే పెట్టేసి మా పాపకి మేకప్ అవి వేస్తున్నారు. అదంతా కూడా అయిపోయాక మేము పాప అంతా అందరిలా తయారు చేశారండి పాపని. లోపల మేకప్ అయితే కానీ వేరే పని చేయడానికి అవ్వదు, అందుకని అటు ఇటు తిరుగుతున్నాను. ఇదిగో లోపల నేను పాపకి జడే వేసేసానండి. జడేసాక మేము పాప దగ్గర ఆ క్లిప్ మిస్ అయినట్టుంది.
ఇదేమో ఎక్కడైతే మేము ప్రోగ్రామ్కి వెళ్ళామో శ్రీ మోదకొండ అమ్మవారి గుడి దగ్గర ప్రోగ్రామ్ చేయడానికి వెళ్ళామండి. అక్కడ దాకా వెళ్ళినప్పుడు అమ్మవారిని దర్శించుకోకపోతే ఎలాగా. ఇదేమో అమ్మవారి టెంపుల్ అండి. అమ్మవారి టెంపుల్ అయితే చాలా బాగుందండి. నేను మెయిన్ వెళ్ళడానికి కారణం ఏంటంటే అమ్మవారి సన్నిధిలో Dance చేసే ప్రోగ్రామ్ వచ్చింది కదా పాపకి ఉద్దేశంతో మేము లాంగ్ అయినా సరే మేము పాపను తీసుకుని వెళ్ళామండి. అమ్మవారి సన్నిధిలోనే మా పాప Dance చేసింది. ఇదేమో మొత్తం ఆరు మేళడికి పాపం ఒంటి గంట అయిపోయింది, కొంచెం గుడి కట్టేశారు. కానీ వ్యూ అయితే చాలా బాగుందండి అమ్మవారి గుడి వ్యూ. ఇది ఎంట్రన్స్ అండి. చుట్టూరా కూడా గుడి అండి. ప్రదక్షిణాలు చేయడానికి కానీ అన్నిటికీ చాలా బాగుంది గుడి. నేను అమ్మవారి గుడి అంటే పెద్దగా ఉంటుంది కానీ చాలా చిన్నగా ఉంది. అమ్మవారు అయితే ఎంత బాగున్నారంటే చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అమ్మవారిని, అంత బాగున్నారు. మేము సాటర్డే కదండి, ఆదివారం అయితే కొంచెం ఎక్కువ మంది ఉంటారంట. నేను అమ్మవారికి చీరను జాకెట్ పెట్టడానికి తీసుకెళ్ళాను, పసుపు కుంకుమ. ఆ రోజు కుదరలేదు నాకు. నేను నెక్స్ట్ డే అమ్మవారి దర్శనానికి వెళ్ళి ప్రోగ్రామ్ అయిపోయి నెక్స్ట్ డే మేము అమ్మవారి దర్శనానికి వెళ్ళి అమ్మవారికి బొట్టును చీర గాజు సమర్పించుకుని పూజ చేయించుకుని వచ్చామండి. చాలా ప్రశాంతంగా ఉంది. అందులో కార్తీక మాసంలో అమ్మవారిని దర్శించుకోవడం ఇంకా కొంచెం ఆనందంగా ఉందండి. ఇదేమో గుడి అమ్మవారు అండి. ఇదంతా మా పెద్ద పాప అంతా పాపం వీడియో తీసుకుని వచ్చింది. దీని వెనకాలే మనకి ప్రోగ్రాము చేసే స్టేజ్ ఇచ్చారండి సోలోస్ చేయడానికి. ఇదేమో వెనకాల మండపం వెనకాల షెడ్ వేశారండి. అవి ఈ రూమ్లో అయితే పాప వాళ్ళు ప్రోగ్రామ్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నారండి. ఇదేమో వెనకాల వ్యూ అండి. చాలా బాగుంది అమ్మవారి గుడి. సెంటర్లో ఉంది కానీ చాలా బాగుందండి గుడి. ఎవరన్నా దగ్గరలో ఉంటే వెళ్ళడానికి ట్రై చేయండి. అమ్మవారు చాలా బాగున్నారు, చూస్తూనే అలా ఉండిపోవాలనిపించింది అమ్మవారిని, ఎంత బాగున్నారు. ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలందరూ కూడా ఇంకా ఆల్మోస్ట్ అందరూ లోపలికి వచ్చేసారు. ఇంకా మేము కూడా వెళ్తున్నాము. వీడియో తీసుకుంటూ వెళ్ళే కొంచెం లేట్ అయింది. ఈయన ఏంటంటే ఆ లోపలికి వెళ్ళిపోయాక ఇవి ఈసారి ఏంటంటే ప్రోగ్రామ్స్ ఆయన కండక్ట్ చేస్తున్నారు. మోదా అవార్డ్స్, గిరిశీతల మోదా అవార్డ్స్ అని. ఈయనేమో మా Dance గురువు గారండి, సప్ప యశోద కృష్ణ గారు. వీళ్ళ దగ్గరే మా పాప నేర్చుకుంటుంది. మా సార్కి వాళ్ళు స్వాగతం పలుకుతున్నారండి. ఈ మేడం గారు కూడా కో జడ్జి గారండి. వీళ్ళందరూ వచ్చి దీపారాధన చేసేసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నారండి. దీప ప్రజ్వలన చేస్తున్నారు. మా సారే చేసినట్టున్నారండి దీప ప్రజ్వలన. ఇక్కడికి వెళ్ళడం కూడా మాకు అందంగా, ఎందుకంటే మా పాప చిన్న వయసు కదా, కొంచెం నాకు ఎలా తీసుకెళ్ళడం మా పాప చేయడం కూడా నాకు చాలా ఇంట్రెస్ట్గా. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే ముందు దీనిలో సోలో చేస్తుందండి పాప, ఎప్పుడు ఎక్కువ గ్రూప్లో చేసేది. ఈ ప్రోగ్రామ్ మెయిన్ సోలో చేస్తుంది. సోలోలో మా పాప ఎంత బాగా చేస్తుందో మేము చూసుకుందాం ఉద్దేశంతో మేము కొంచెం లాంగ్ అయినా సరే పాపను తీసుకెళ్ళడానికి ఇష్టపడ్డామండి. ఇక్కడ అయిపోయాక గురువుగారు సార్ గురించి చెప్తున్నారు. సార్కి గురువుగారు కొంచెం రిలేషన్ ఉందంట, అందువల్ల సారు గురువుగారు గురించి చెప్తున్నారండి, స్పీచ్ ఇస్తున్నారు.
అంటే పిల్లలు ఎలా Dance చేయాలి, ఎలా నేర్చుకున్నారు ఏంటి అని చెప్పేసి. ఇదంతా అయిపోయేదాకా పిల్లలందరూ మేకప్ అయిపోయి కూర్చున్నారు. ఎప్పుడు పిలుస్తారా వెళ్ళి ఒక్కొక్కరు చేద్దామని. ఇవేమో వచ్చిన పేరెంట్స్ అండి. అంటే మా మాలాగే కూడా ఒక్కొక్క పేరెంట్ ఒక్కొక్క పాపతో వచ్చారండి. ఇక్కడ స్పీచ్ ఇచ్చి సార్ ఇంకా ఆశీర్వాదం తీసేసుకున్న తర్వాత ఇంకా సార్ కిందకి వెళ్ళిపోయారు. సార్కి కిందకి వెళ్ళిపోయాక సారు వాళ్ళ వాళ్ళ గ్రూప్ పిల్లలందరినీ తీసుకుని వాళ్ళు సార్కి నన్ను అదే స్వామికి నమస్కారం చేస్తున్నారండి. నమస్కారం అంతా అయిపోయాక సార్ చేయిస్తున్నారు, ఎలా చేయాలని చెప్తున్నారు. నమస్కారం అంతా చేసి చేసి అయిపోయాక ఇదిగో మా పాప సింగిల్ ఫోటో దిగాలని వస్తే తీ తీశాను. ఇదంతా అయిపోయాక అందరూ నుంచున్నారండి. ఇప్పుడు ఇంకా ఎవరిని పిలిస్తే వాళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళి ఇంకా పా స్టేజ్ మీద ప్రోగ్రామ్ చేయడానికి రెడీగా ఉన్నారు. మా పాపకు వచ్చిన సాంగ్ అనేది చేరి యశోద ఫస్ట్ టైం చేస్తుందండి సోలో. చాలా బాగా చేసింది, చూడండి. నచ్చితే లైక్ చేయండి.
How long can you hold onto your breath for? It's been too long now, I think that I'm bored. I second guess you, I second guess me, I second guess them, don't second guess we live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. Live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. So come a little closer, but don't hold your breath.
Silence in the background, violence in your eyes now. Remember that time you gave your heart to me. Remember that time when life was like a dream.
You know what I know. You, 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 you know what I know. I need to hold you close to me, to me, to me, to me, yeah. Life is a game that we play. I won't get away. We can find a safe place within our company. Within our company.
Within our company, so come closer to me.
Come a little closer.
Mm-hmm. Close to me, to me, to me. How long can you hold onto your breath for? It's been too long now. I think that I'm bored. I second guess you, I second guess me, I second guess them. Don't second guess me.
So come a little closer.
Morning solo అయిపోయిందండి. ఈవినింగ్ ఏమో వేరే స్టేజ్ మీద గ్రూప్ సాంగ్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నారండి పిల్లలందరూ కూడా. ఆల్మోస్ట్ ఇంకా అందరూ వచ్చేసామండి. కొంతమంది పిల్లలు మేకప్లు పోతే మళ్ళీ పిల్లలందరూ మేకప్లు వేసుకుంటున్నారు. పైన ఏమో పాడేరు ఎమ్మెల్యే గారంట స్పీచ్ ఇస్తున్నారండి. చాలా బాగా మాట్లాడారండి పిల్లలు. ఒక్కొక్కళ్ళు కూడా ఇంకా తయారవుతున్నారు. ఇదిగో మా మా అమ్మాయి కూడా కూర్చుందండి. స్వీ ఇంకా వాళ్ళందరూ స్పీచ్ ఇచ్చాక మా గ్రూప్ సాంగ్ స్టార్ట్ అయిపోయిందండి. గ్రూప్ సాంగ్ స్టార్ట్ అవుతుంది చూడండి.
స్పీచ్ ఇవ్వడానికి ఇంకొక మేడం ఎవరో వచ్చారండి అవార్డు ప్రజెంటేషన్ చేయడానికి. ఇప్పుడేమో పాపకి Dance ప్రోగ్రామ్ చేసినందుకు పాపకి అవార్డు ఇచ్చారండి. అక్కడ ఎవరో ఒక మేడం గారు పాప క్యూట్గా ఉందని చెప్పేసి బొగ్గ కూడా లాగారండి. చాలా బాగుంది పిల్ల, రోజు మేకప్లో చాలా అందంగా ఉందండి. దాని తర్వాత మా గ్రూప్ మా మేము చేసిన మా సార్ గ్రూప్ అందరికీ కూడా గిఫ్ట్లు ఇచ్చేసారండి. అవార్డులు ఇచ్చేసాక తర్వాత మా సార్ని సన్మానించారండి. తర్వాత మా సార్తో అందరూ కూడా వెళ్ళిన వాళ్ళందరూ కూడా సార్తో కూర్చుని ఫోటోలు దిగారండి. ఆ రోజంతా చాలా బాగా జరిగింది. ఆ నెక్స్ట్ డే నేనేమో చెప్పాను కదండి ఇందాక అమ్మవారికి బట్టలు పెడదాం అనుకున్నానండి. తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చుకుని హారతి ఇచ్చేసుకుని ఆ రోజు అక్కడి నుంచి బయలుదేరామండి. ఇది Day One నువ్వు పాడేరు ప్రోగ్రామ్ అండి. రేపు దీని తర్వాత రేపు డే టూ కూడా పాడేరు ప్రో వీడియో వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, ఇంకో వీడియోతో కలుద్దాం.